ప్రజలకి ఏమన్నా ఫ్రీ ఇసుకనా అంటే అది ఫ్రీ ఇసుక కాదు. మనమై మనం పోయి ఎట్లకి పోయి తెచ్చుకోవాలంటే కూడా వాళ్ళకు డబ్బులు ఇచ్చే పరిస్థితి. ఇట్లా ఇంకో పక్క చూస్తే లిక్కర్ ఒక పక్క. ఈ లిక్కర్లో ప్రభుత్వం అమ్మితే ఏదో మండలానికి ఒక షాప్ పెడితే ఈరోజు ప్రతి పల్లెలో కూడా షాప్, బెల్ట్ షాపులు విపరీతంగా పెట్టారు. ఆ బెల్ట్ షాపుల వలన తాగుడు పోతుతనం పెరిగిపోతా ఉంది తప్ప నుంచి తగ్గడంలే. సంపాదన అంతా దానికే పోతుంది. ఈ ఖజానాకు వచ్చిన డబ్బంతా మన దగ్గర నుంచి పోయే డబ్బే. ఇటువంటి ప్రయత్నం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు దశల వారీగా మద్యపాన నిషేధం చేయాలని చెప్పి ఆలోచన చేసి 8 గంటల వరకే షాపులు పెట్టడం, 8 తర్వాత షాపులే ఉండవు అని చెప్పి మీకు అందుబాటులో లేకుండా చేసి వ్యసన పరులకు దాని నుంచి దూరం చేసే ప్రయత్నం చేశాడు. ఈరోజు ఈయన వ్యసన పరులను పెంచి పోషిస్తున్నాడు. ఈ రాష్ట్రంలో విపరీతంగా మద్యాన్ని ఏర్లై పారిస్తున్నాడు. ఏమన్నా మాట్లాడితే మద్యంలో స్కామ్ అంటే ఇంతకంటే పెద్ద స్కామ్ ఉందా? ఏమన్నా అర్థమా? విపరీతంగా సంపాదిస్తూ ఉన్నారు ఒక పక్క. ఇవి మాట్లాడితే కేసులు. మొన్నటికి మొన్న చిన్నమండెంలో సంబేపల్లిలో మేము మీటింగ్ పెడితే అక్కడ కూడా ఈ ప్రస్తావనలే చేసినాం. ప్రస్తావనలు చేస్తే ఉడికిపోతాంటారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారిని, మమ్మల్ని అందరినీ మా పైన ఏదేదో మాట్లాడుతాంటారని. మాట్లాడకుండా నోరు మూసుకొని ఉందుమా? ఉన్నామా ఇట్లే మౌనంగా? మనం ఎన్నేళ్ళు ఉంటాం మౌనంగా? మౌనంగా ఉండేదానికే మనం పుట్టామా? అరాచకాలు జరుగుతా అంటే ఈ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మనకు లేదా? దోపిడీ జరుగుతా అంటే మనం చెప్పాల్సిన బాధ్యత మనకు లేదా? ఏమయ్యా, అప్రజాస్వామిక పద్ధతిలో మనం ఏమన్నా మాట్లాడినామా? ఏమి వ్యతిరేకంగా మాట్లాడినాం? ఇండ్ల మీదకి వచ్చి కొడతారంట, గుడ్డలు చించేస్తారంట, వీధుల్లో తిరగనీరంట. మరేని బచ్చాగాళ్లకు స్కూల్లో చేర్చిన, మనం స్కూల్లో చేర్చే చదువుకునే పిల్లోళ్ళు వీళ్ళు. ఈ పిల్లోళ్ళందరూ కూడా కలిసి మన వాళ్ళు గుడ్డలు చింపి కొడతారంట. ఏమి చేయాల, కాలం ఇట్లొచ్చింది. పెద్దల గురించి మాట్లాడతారు, మనం కూడా పెద్దల గురించి మస్తుగా మాట్లాడొచ్చు. ఏం మాట్లాడినా ఈ సమాజానికి తప్పుడు సంకేతం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఎవడో ఒక్కడో ఇద్దరో ముగ్గురో నలుగురో వెధవలు నాలుగు మాట్లాడితే ఆ మాటలకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా మనకు లేదు. మీ అందరికీ తెలుసు, ఇక్కడున్న కూర్చున్న మా అందరి నిజాయితీ గురించి. ఎక్కడ కూడా అక్రమ వసూళ్లకు కానీ, ఆశ్రిత పక్షపాతానికి కానీ, అవినీతికి కానీ తోడు లేకుండా మా జీవితాలు మేము గడిపిన వాళ్ళం. ఇటువంటి పరిస్థితుల్లో మమ్మల్ని బెదిరించే దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ వాడుకుంటారు. వాళ్ళు కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఈరోజు. వాళ్ళు చెప్తే కేసులు కట్టాలా, ఏం చేస్తారు వాళ్ళైనా పాపం. వాళ్ళ పరిస్థితులు కూడా వీక్ అయిపోతాంటారు రోజు రోజుకు వాళ్ళు. ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఒకసారి పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, భవిష్యత్తు ఇంకా భయంకరంగా బెదిరింపుల ధోరణితో ఉంటాయి, ఇంకా కొద్ది రోజులు ఉంటాయి. బెదురుతామా మనము? బెదిరే సమస్య లేదు. అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. అందరం కలిసి ఈ ప్రభుత్వం తీసుకున్న ప్రజాస్వామిక విధానాలను ప్రజలకు చెప్పే ప్రయత్నం మనం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. మనం తప్పకుండా చేస్తాం. వెనక్కిపోయే సమస్య లేదు. ఎంతమంది బెదిరించినా, ఎవ్వడు ఏమి చేసినా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయకుండా ముందుకు పోయే ధైర్యమైన కార్యకర్తలు ఉన్న పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్న మిగతా ప్రజలను మేలుకొల్పి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అన్ని హామీలు కూడా నెరవేర్చే దానికోసం మనందరం పట్టుదలగా పనిచేయాలని తెలియజేస్తూ, మరి మీరు ఈ అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మళ్ళీ కలిసో పాయా. తీసుకో, అది తీసుకో. ఒక
సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు.
కొంచెం పక్క.